బాల్కొండకు బలము నీవెలే వేముల ప్రశాంతయ్యకుడయ్యో వేముల ప్రశాంతన్న, జనం మెచ్చ సేవకుడయ్యో వేముల ప్రశాంతన్న. కారు గుర్తు కోటయ్య కదిలినా జనం, కారు గుర్తు కోటయ్య కదిలినా గడపల్లో వెలుగులై మెరిసినావు, పేదలకు తీర్చేటి బంధువై వెలిగినావు, ప్రేమ గుణం సేవ గుణం మా గడపకు పంచినావు, కేసీఆర్ మాటలకు జవదాటక నిలిచినావు, కష్టమొచ్చెనంటే తోడు కావడై మోసినాడు, తండ్రిని మించిన వాడై జనగుండల నిలిచి.
తెలంగాణ అభివృద్ధికి శిఖరమోలే.
ఆ పటాకులు ఆపురా బాబు ప్లీజ్. ప్లస్ ఈ మనోళ్ళు కళాకారులు కొద్దిగా పక్కకు వచ్చేస్తే లేడీ.
ఈరోజు 2023-24 ఎలక్షన్లలో మొత్తం ఈ 10 సంవత్సరాలలో మన విలేజ్ చేసిన అక్షరాల 27 కోట్ల రూపాయలు, అక్షరాల 27 కోట్ల రూపాయలు చేశారు. అన్నగారి ప్రశాంత్ అన్న గారి మాట్లాడవలసిందిగా కోరిక అన్న. ఈ సెంటర్ రోడ్ అన్న కొంచెం మన గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ దాకా స్కూల్కి పిల్లలు పోయేటప్పుడు వర్షాకాలంలో బురదలనే పోతురు, బురదలు వస్తున్నారు అన్న. అక్కడ సీసీ రోడ్డు కావాలన్నా, స్కూల్కి లేదన్న, అదొకటి. ఇక్కడ చెప్పిన.
వడ్డాడి గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, ఎంపీపీ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ పార్టీ శాఖ అధ్యక్షుడికి, ఇతర పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక కింద ఉన్నటువంటి కూడా టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున అందరికీ, కొత్త పాత అందరికీ, అంటే పేర్లు చెప్తలేను, ఒకళ్ళ పేరు చెప్పకపోతే వాళ్ళు అలుగుతున్నారట, అందుకోసమని ఎవరి పేర్లు చెప్తలేను. అందరికి కూడా అట్లనే వడ్డాటి గ్రామ ప్రజలకు, అన్ని కుల సంఘాల సభ్యులకు, యువ కిషోరాలకు, నాకు వలబట్టి స్వాగతం పలికినటువంటి నా గంగపుత్ర సోదరులకు, డప్పులు కొట్టినటువంటి నా మాదిగ అన్నలకు, అట్లాగే ఇచ్చిర్ర గొర్రె పిల్లని ఇవ్వబోతున్నటువంటి నా యాదవ కుర్మ సోదరులకు, నాకు నాకు పసుపు కొమ్మలు అట్లనే ఇచ్చినటువంటి నా రైతు సోదరులకు, అందరికంటే మా కళాకారులకు, చిందు కళాకారులకు, అందరికంటే ముఖ్యంగా బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాకు అఖండ స్వాగతం పలికి నాతో పాటు నడుచుకుంటూ వచ్చినటువంటి అక్కలకు, ప్రతి ఒక్క అక్క చెల్లెకు, తల్లులకు అందరికి కూడా, ఇటు రైట్ సైడ్ వెనుక వైపు ఉన్న వారికి, ముందటున్న వారికి, ఇటున్న వారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నెల క్రితం వచ్చిన నేను అప్పుడే అన్ని విషయాలు చెప్పిన, కానీ మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి తప్పదు. మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం ఇవాళ వడ్డాడి గ్రామంలో మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఆ భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకు కేసీఆర్ గారి దయ వల్ల ఈ గ్రామానికి అక్షరాల ఈ 10 సంవత్సరాల కాలంలో 26 కోట్ల 22 లక్షల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.
అవన్నీ కూడా నేను ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని చాలా ప్రేమతో ఇష్టపడి నేను అవన్నీ కూడా పనులు చేసిన అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. అసాధారణమైన పనులు కూడా మరి సబ్స్టేషన్ మీ చిరకాల వాంఛ ఉండే సబ్స్టేషన్ చేసుకున్నాం. అట్లనే చాలా సీసీ రోడ్లు ఇంతకుముందు నేను లేకున్న వాళ్ళు ఎన్ని ఉండే, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ కళ్ళ ముందే తెలుసు. దాదాపు కోటి రూపాయల సీసీ రోడ్లు డ్రైనేజీలు చేసుకున్నాం. అట్లనే ఆ కాలనీ నుంచి అటు కమ్మర్పల్లికి కొత్త రోడ్డు చేసుకున్నాం. మళ్ళా చాలా ఇక గ్రామ పంచాయతీ బిల్డింగ్ చేసుకున్నాం. మీరు గోడౌన్ కూడా చేసుకున్నాం. రైతు భవనం చేసుకున్నాం, మహిళా భవనానికి ఇచ్చుకున్నాం. కుల సంఘాల భవనాలు మీరు నన్ను ఎన్ని అడిగారో అన్ని కుల సంఘాల భవనాలు ఇచ్చుకున్నాం. ప్రతి సంఘం కూడా నన్ను అడిగిన వారందరికీ పెద్దమ్మ గుడి వద్ద ఇచ్చినాం, ఒడ్డెర సంఘానికి ఇచ్చినాం, గుర్రెడ్డి సంఘానికి ఇచ్చినాం, కుర్మ సంఘానికి ఇచ్చినాం, మాల సంఘానికి ఇచ్చినాం, గంగపుత్ర సంఘంకి ఇచ్చినాం, గోసంగి సంఘంకి ఇచ్చినాం, మల్లన్న గుడికి ప్రహరీ గోడ ఇచ్చినాం, పద్మశాలి సంఘం ఇచ్చినాం, గౌడ పెద్ద సంఘానికి ఇచ్చినాం, రజక సంఘానికి ఇచ్చినాం. ఇట్లా అన్ని కులాల వారికి సంఘ భవనాలు కూడా మంజూరు చేసుకున్నామని చెప్పి మీ అందరికీ నేను పేరు పేరున మనవి చేస్తూ ఉన్నా. అట్లా మీరు అడిగినవి ఏది కూడా కాదనకుండా, మీరు అడగని కూడా డబుల్ రోడ్ నన్ను అడగలేదు, మీరు అడగకున్నా కానీ డబుల్ రోడ్డు అది బాగా అది డబుల్ రోడ్ మంజూరు చేసుకున్నాం. అట్లనే వచ్చినప్పుడు ఆ ఒడ్డర కాలనీ వాళ్ళు నన్ను ఫైటింగ్ చేసినంత పని చేసారు. ఇక ఒకటే గొడవ, ఇక నువ్వు మా రోడ్డు మర్చిపోయినావు, మన రోడ్డు మర్చిపోయినావు అని. భగవంతుడి దయతోటి హైదరాబాద్ పోగానే ముఖ్యమంత్రి గారిని అడిగినా మీ రోడ్డు కూడా మంజూరు అయిపోయింది. ఇప్పుడు ఎంత అది 1,20,00,000 రూపాయలతోటి ఒడ్డర కాలనీకి రోడ్డు కూడా మంజూరు అయిపోయింది. అది కూడా మంచిగా డాంబర్ రోడ్ అయిపోతుంది మీకు. ఇట్లా ఈ వడ్యాట్ గ్రామంలో అన్ని కార్యక్రమాలు కూడా నాకు వదిలేదు. నేను పెద్ద అది ఇప్పటిదాకా చేసుకుంటూనే వచ్చినా ఇంకా కొన్ని ఉంటే ఏమన్నా ఉంటే చేసి పెడతా. అట్లనే మన కుటుంబాల విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. కుటుంబాల విషయాలు ఏంటంటే మొదటిది ఏంటంటే కొన్ని పెన్షన్లు తట్టుబడ్డాయి. 51 సంవత్సరాలు నిండిన వాళ్ళయి, భర్త చనిపోయిన అక్క చెల్లెళ్ళయి ఆ మీ సేవలు అప్లై చేసినాయేమో మనం 3 నెలల క్రితం వచ్చినాయి. ఎండిఓ ఆఫీస్ నుండి అప్లై చేసినాయేమో స్క్రూటినీలో పడ్డాయి. అవి తొందరలోనే స్క్రూటినీలోకి వెళ్ళి తీపిచ్చి ఎలక్షన్లు కాగానే వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అవి ఎక్కువ లేవు, అవి 25 30 ఉన్నాయి. ఆ 25-30 మందికి ఇప్పించే ప్రయత్నం చేస్తా. అరే బాబు రే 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 వాళ్ళకు పెన్షన్ ఉన్న వాళ్ళకు కూడా అందరికి ఇస్తామని చెప్పి మొన్ననే కేసీఆర్ మన వేల్పూర్ మీటింగ్లో చెప్పిండు. ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు వడ్డాట్లా కొత్తగా బీడీలు?
కొడుకులు పెరిగి పెళ్లిళ్ళు అయ్యి అవి వేరే కుటుంబాలు అయ్యి వాళ్ళకి ఇప్పుడు రావాల్సి ఉన్నది. అది మస్కట్లో పోయిన వాళ్ళ పేర్లు తీసేసినారు, బయట దేశాల్లో పోయిన వాళ్ళే, అది వాళ్ళ పేరు రావాల్సి ఉన్నది. ఈ రెండు కూడా జనవరి నెలలో ఎలక్షన్లు అయినాక చేపిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. అట్లనే మూడవది, ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టే ఏర్పాటు, 3 లక్షల రూపాయలు సాయం చేసే ఏర్పాటు చేయాలని చెప్పి ప్రోగ్రాం తీసుకున్నాం. అది గృహలక్ష్మి కింద తీసుకున్నాం. ఇప్పటికే ఈ సంవత్సరము ఒక వాళ్ళ పిల్లల్ని పంపిరు బయట. లక్షల రూపాయల చొప్పున మంజూరు చేసినాం. ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకి పేపర్లు కూడా ఇచ్చినాం, ఆర్డర్ కాపీలు కూడా ఇచ్చినాం. వాళ్ళు ఎలక్షన్ల తర్వాత కట్టుకున్నాడు సురు చేయాలి. లక్ష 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 3 సార్లు 3 లక్షల రూపాయలు వస్తాయి వాళ్ళకి. అప్లై చేసుకున్న వాళ్ళు 55 మంది అప్లై చేసుకున్నారు, 53 మందికి మంజూరు చేసినాం. ఇంకెవ్వరు కూడా మిగిలి లేరు. అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఇచ్చినాము. అట్లనే ఇప్పుడు రేపు ఎలక్షన్ల తర్వాత ఇంకా ఎవరికన్నా అప్లై చేసేది ఉంటే, ఇంకా ఎవరికన్నా కావాల్సి ఉంటే వాళ్ళు కూడా దయచేసి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తా అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. అందుకే కేసీఆర్ 1,00,000 రూపాయలు పంపించినాడు కళ్యాణ లక్ష్మి. ఇది ఉండే నా ఇంతకు ముందు, నాకంటే మొదలు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, బీజేపీ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, నాకంటే మొదలు వాళ్ళే ఉండ్రు కదా. మరి వాళ్ళు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు చెక్ ఇచ్చినారా? వాళ్ళు ఉన్నప్పుడు సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇచ్చినారా? వాళ్ళు ఉన్నప్పుడు 2,000 రూపాయల పెన్షన్ ఇచ్చిర్రా? దిక్కు ఇచ్చింది 200 రూపాయలు. అది ఎంతమందికి ఇచ్చిర్రు? మన గ్రామంలో 200 మందికి 200 రూపాయలు ఇచ్చిర్రు. నేను రాకున్న మొదలు పెన్షన్లు 200 మందికి 200 రూపాయలు చొప్పున ఇచ్చిర్రు. ఇవాళ 450 మందికి, అంటే డబుల్ కంటే ఎక్కువ 2,000 రూపాయలు ఇస్తున్నాం, 10 ఇంతలు ఎక్కువ ఇస్తున్నాం. ఎవరు గొప్ప మరి? కేసీఆరా లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ? చెప్తే అబ్బా అనిపిస్తుంది. ఆహా, 5,81,00,000 ఇచ్చినాం రైతులకు రైతు బంధు మీద. పెన్షన్ల మీద 447 మందికి 6,61,00,000 రూపాయలు ఇచ్చినాం పెన్షన్ల మీద. ఈ ఒడ్డాట్లనే 5 మంది, రైతు బంధు 546 మంది, ఇవన్నీ కలిపితే 1200 మంది అయినరు. ఇక నేను ఇచ్చిన వాళ్ళు, నేను కేసీఆర్ తోటి లాభం పొంది పైసలు తీసుకున్న వాళ్ళే 1200 మంది ఉన్నారు. గాళ్ళు ఓట్లు వేసినా నాకు ఎదుటోడికి డిపాజిట్ దక్కది. కేసీఆర్ ఎట్లనైతే ఉన్నాడో కాంగ్రెస్ వాళ్ళు కూడా 4 రాష్ట్రాల్లో ఉన్నారు ముఖ్యమంత్రులు, బీజేపీ వాళ్ళు 18 రాష్ట్రాల్లో ఉన్నారు ముఖ్యమంత్రులు. ఇక్కడ కేసీఆర్ ఒక్కడున్నాడు. ఇక్కడ కేసీఆర్ ఏదైతే ఇస్తున్నాడో ఇప్పుడు నేను చెప్పింది 2000 పెన్షన్, 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్, కేసీఆర్ కిట్టు, ఇవి ఏవి కూడా రాష్ట్రాల్లో ఇస్తలేరు.
ఇవే కూడా లేవు ఆ రాష్ట్రాల్లో, వాళ్ళు ఉన్న దగ్గర లేవు. నేను దేవుడి మీద ఒకటే చెప్తున్నా, అబద్ధం చెప్తలేను. గెలుస్తామా? ఇటు సగమే మంది చెప్తారు, సగం మంది చెప్తలేరు. ఇటు మీకు రాని కూడా వస్తాయి, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు నేను అన్ని చెప్తే ఇప్పుడు కొత్త, ఇప్పుడు పోతే రైతు బీమా అని 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం. అయితే కొందరు ఏమంటున్నారంటే, సార్ మరి మీరు భూములు ఉన్నవారు చనిపోతే ఇస్తున్నారు, మరి మా భూములు లేని వాళ్ళ కథ ఏంది, మా కథ ఏంది అని అడుగుతున్నారు పాపం. అది కూడా వాస్తవమే. 60 లక్షల మంది రైతు కుటుంబాలకు ఇన్సూరెన్స్ చేసినాం బీమా. ఇంకొక 30 లక్షల మంది భూమి లేని కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ 30 లక్షల కుటుంబాలకు కూడా ఇన్సూరెన్స్ చేసి ఎట్లనైతే రైతు బీమా ఇస్తున్నామో రైతు చనిపోతే ఆ ఇంట్లోకి 5 లక్షలు, అట్లనే భూమి లేని కుటుంబంలో కూడా ఆ కుటుంబ పెద్ద చనిపోతే ఆ భార్యా పిల్లల్ని ఆదుకునేటానికి, ఆయన భార్యా పిల్లల్ని ఆదుకునేటానికి 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా 10 రోజుల లోపల పంపిస్తాం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డుల కింద మనం హార్ట్ ఆపరేషన్లు పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు చేపిస్తాం. దాని లిమిట్ తక్కువ ఉన్నది. ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే దాని లిమిట్ 15 లక్షల రూపాయలకు చేస్తాం. అంటే మన చేయిలోకి వెళ్ళి పైసలు పడేయిగా. ఆరోగ్యశ్రీ కార్డు కింద 15 లక్షల దాకా గవర్నమెంటే పెట్టుకుంటుంది. రెండు. మూడోది, ఇప్పుడు కొన్ని ఇండ్లు ఉంటాయి, వాళ్ళకు పెన్షన్ రాదు, ఆ ఇంటికి రైతు బంధు రాదు, అంటే భూములు ఉండదు వాళ్ళకు, వయసు ఉండదు, బీడీలు చేయరు, పోయి కైకిలు చేస్తారు, టైలర్ పని చేస్తారు, దుకాణంలో పని చేస్తారు. అట్లా కొన్ని ఇండ్లు ఉంటాయి. అటువంటి ఎవరికైతే ఏ ఇంటికైతే పెన్షన్ రైతు బంధు రాదో, ఏ ఇంటికైతే గవర్నమెంట్ సాయం ఏం అందుతలేదో ఆ ఇంట్లో ఉన్న మహిళకి 3000 రూపాయలు ప్రతి నెల సౌభాగ్యలక్ష్మి ఇవ్వబడుతుంది. నాలుగోది, మనం గ్యాస్ సిలిండర్ ఎంత ఉన్నది ఇప్పుడు ధర? 1050 రూపాయలు. ఫస్ట్ నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు 400 రూపాయలు ఉండే, ఆయన పాపం పెంచినట్టు పెంచి దాన్ని 1200 చేసిండు. ఇప్పుడు మళ్ళీ మొన్న ఒక 150 తగ్గించిండట. ఇది ఆయన చేయలే ఉంటుంది, నరేంద్ర మోడీ చేయలే, మన చేయలే ఉండదు, కేసీఆర్ చేయలే ఉండదు గ్యాస్ సిలిండర్. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే మనం 400 రూపాయలే కట్టాలి, మిగతా 650 రూపాయలు కేసీఆర్ నరేంద్ర మోడీకి కడతాడు, మన తరఫున కడతాడు 1050లో. సపోజ్ అది 1200 అయిందనుకో, 400 మనం కట్టాలి, 800 కేసీఆరే కడతాడు నరేంద్ర మోడీకి మన బదులు. గిటైతే ఏ దేనికి సప్పట్లేదు, ఏ అట్టినే కూర్చున్నారు అయిపోయి, ఏదన్నా చెప్పు. ఐదోది మనం కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటామా? కంట్రోల్ బియ్యం తెచ్చుకొని ఏం బియ్యం వస్తున్నది? కంట్రోల్ బియ్యం దొడ్డు బియ్యం వస్తున్నది. దొడ్డు బియ్యం కొందరేమో తింటున్నారు, కొందరేమో సాటుకు అమ్ముకుంటున్నారు కదా. సాటుకు అమ్ముకొని మళ్ళీ దాంట్లో కొన్ని పైసలు వేసి మళ్ళా సన్న బియ్యం కొనుక్కుంటున్నారు. ఇది తెలిసింది కేసీఆర్కి మనం అమ్ముకుంటున్న సంగతి. ఇక ఇదంతా ఎందుకు రపరప. ఇప్పుడు వచ్చేసరికి వెళ్ళి మొత్తం బియ్యం కాళ్ళ మీద సప్లైయే సన్న బియ్యం, ఇక దొడ్డు బియ్యం లేదు, ఇక సన్న బియ్యమే సప్లై. ఇప్పుడన్నా కొడుతున్నారా లేదా? అది మంచిగానే ఉండ్రి. 447 మందికి పెన్షన్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇంకొక 25-30 మంది పెద్ద మనుషులు భర్త చనిపోయిన వాళ్ళకి రావాల్సి ఉన్నది, అవి ఇప్పిస్తా. అట్లనే ఇంకొక 50-60 మంది కొత్త బీడీలో వాళ్ళు ఉన్నారట, అవి కేసీఆరే ఇస్తున్నాడు, నాతో కూడా పని లేదు, అది మీకు డైరెక్ట్ ఆయన్నే ఇస్తాడు. ఇక అవి 50, ఒక 30, ఇంకో 80 90 పెరుగుతాయి, అంటే 550 అవుతుంది. ఇక ఆ వడ్డాట్లో 550 మందికి పెన్షన్లు వస్తాయి. ఆ 550 మందికి ఇప్పుడు 2000 చొప్పున వస్తున్నాయి. మనం మళ్ళీ గెలంగానే ఫస్ట్ సంవత్సరమే 3000 రూపాయలు చేస్తాం పెన్షన్. వాళ్ళు వచ్చిపోయారా కాంగ్రెస్ వాళ్ళు? వచ్చిపోయారా? నాకంటే అయిపోయారు కదా వాళ్ళు, అందుకోసమే కొడతలేరు ఎక్కడ సపోర్ట్లు. అవన్నీ ఉత్తాయి, అవన్నీ బోర్ల బొక్కల పడేటి అవన్నీ అవే నిదానంగా పెంచుకుంటా పోతాడు, ఇస్తాడు. 200 ఉన్నప్పుడు 1000 అన్నాడు, ఇచ్చిండు 5 ఏళ్ళు. 1000 మళ్ళీ 2000 అన్నాడు, 5 ఏళ్ళు ఇచ్చిండు. 2000 ఇప్పుడు 3000 అంటున్నాడు. ఫస్ట్ సంవత్సరం 3000 ఇస్తాడు, తర్వాత ప్రతి సంవత్సరం 500 పెంచుకుంటా పోతాడు. రెండో సంవత్సరం 3500, మూడో సంవత్సరం 4000, నాలుగో సంవత్సరం 4500, ఐదో సంవత్సరం 5000 రూపాయలు. నన్ను ఊర్లోకి రానియకూరి, ఓటాటు ఊర్లోకి రానియకూరి. లాస్ట్ ఉన్నది రైతులదేమో రైతు బంధు ఇప్పుడు 10,000 రూపాయలు ఉన్నది. ఇది కూడా యాడ్ చేయండి ఒకసారి. ఫస్ట్ 8,000తో మొదలు పెట్టినాం, తర్వాత 10,000 ఎకరం చేసినాం. ఇప్పుడు మళ్ళా గెలంగానే 12,000 ఎకరం చేస్తా అంటున్నాడు కేసీఆర్. 12,000 చేసి మళ్ళీ ప్రతి సంవత్సరం 1000 పెంచుకుంటా పోతాం. రెండో సంవత్సరం 13,000, మూడో సంవత్సరం 14,000, నాలుగో సంవత్సరం 15,000, ఐదో సంవత్సరం ఎంత? 16,000 రూపాయలు. అట్లా పెన్షను 2,000 3,000 చేసుకొని 3 నుంచి 5,000 పెంచుతాం. ఇట్లనే రైతు బంధు 10,000 12,000 చేసుకొని మళ్ళా 16,000 రూపాయలు దానికి పెంచుతాం. ఇది కూడా నేను పెంచకపోతే ట్రాక్టర్లు అడ్డం పెట్టి నన్ను రానియకూరు రైతులు.
ఇట్లా ఈ కొత్త చేసుకుంటున్నాం. రైతు రుణమాఫీ మీద ఏమో డౌట్ ఉందట. రైతు రుణమాఫీ కూడా 3 వాళ్ళలో 2 వాళ్ళు అయిపోయింది, ఒక్క పాలు ఉన్నది. వీళ్ళే ఆపిర్రు ఎలక్షన్లని. సరే, ఎన్ని రోజులు ఆపుతారు? 3వ తారీఖు దాకానే ఆపుతారు. 3వ తారీఖు తర్వాత మళ్ళీ ఎవరి బ్యాంక్ అకౌంట్లలో వాళ్ళ దాంట్లో పడతాయి. వాళ్ళకన్నా రాకపోతే నాది జిమ్మదారు. అర్థమైంది కదా అందరికైతే. వాళ్ళు ఎవరు చెప్పినా నమ్మకూడదు, ఇట్లనే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. అయితే ఇప్పుడు ఏదైతే బీమా అని ఇంతకుముందు చెప్పినామో భూమి లేని వాళ్ళ విషయంలో, అది జరగద్దు, భగవంతుడి దయతోటి ఏం జరగద్దు. ఒకవేళ జరగకూడదు జరిగితే ఆడ గల్ఫ్ దేశాలలో వాళ్ళ భార్య పిల్లలకి ఈడ పాపం ఆదుకునేందుకు వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇస్తామని చెప్పి అది కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఇట్లా ఇంకా ఆయన ఇప్పుడు పెంచుతా అంటున్నాడు అన్ని, అట్లా పెంచుకుంటూ ఒక్కొక్కటి మెల్లగా మెల్లగా చేసుకుంటూ పోతాడు కేసీఆర్. కానీ పనులు ఉంటే కూడా ఉంటాయి, ఉండే అన్నాను నేను. ఇంకోదమా అగాధం వచ్చి వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయకుండా, ఇప్పుడు ఉన్న దగ్గర కూడా ఏం చేయకుండా ఇక్కడనే చేస్తామని చెప్పి మనం నమ్మిస్తోళ్ళని నమ్ముదామా? మీరే ఆలోచన చేసి నిర్ణయం చేయాలి. దయచేసి మీ నిర్ణయం మంచిగా అయ్యి నా కారు గుర్తు కోటేసి నన్ను మంచి మేరతోటి గెలిపిస్తే తప్పకుండా మీరు గెలిపించాలని నేను కోరుకుంటున్నా. తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి నేను బాధ్యత తీసుకుంటా. పెన్షన్లు రాని వారికి ఇంకా మిగిలిపోయిన వాళ్ళకి ఇప్పిస్తా తీసుకుంటున్నా. జై తెలంగాణ.